Question.
ఇస్రో యొక్క ఏ మిషన్ మూడవ దశలో సాంకేతిక లోపం కారణంగా ఇటీవల ఎదురుదెబ్బ తగిలింది?
Option A.
Chandrayaan మూడు, Aditya L ఒకటి, EOS సున్నా తొమ్మిది, Mangalyaan రెండు.
Option B. Option C. Option D. The correct answer is.
EOS సున్నా తొమ్మిది.
Question.
U S, E U, జపాన్ మరియు తైవాన్ నుండి వచ్చే ప్లాస్టిక్లపై ఏ దేశం యాంటీ డంపింగ్ డ్యూటీలు విధిస్తోంది?
Option A.
భారతదేశం, దక్షిణ Korea, China, Vietnam.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
భారతదేశంలో పదో తరగతి విద్యార్థులందరికీ రోబోటిక్స్ విద్యను తప్పనిసరి చేసిన మొదటి రాష్ట్రం ఏది?
Option A.
Tamil Nadu, Karnataka, Kerala, Maharashtra.
Option B. Option C. Option D. The correct answer is.
Kerala.
Question.
Sikkim యొక్క నాథులా కనుమ ద్వారా ఐదు సంవత్సరాల విరామం తర్వాత ఏ యాత్ర తిరిగి ప్రారంభం కానుంది?
Option A.
Amarnath యాత్ర, Char Dham యాత్ర, Kailash Manasa Sarovar యాత్ర, Vaishno Devi యాత్ర.
Option B. Option C. Option D. The correct answer is.
Kailash Manasa Sarovar యాత్ర.
Question.
వారి విశిష్ట ప్రదర్శనను గుర్తించి పదిహేడు మంది పార్లమెంటు సభ్యులకు ఏ అవార్డులు అందజేయబడతాయి?
Option A.
Padma Vibhushan, Bharat Ratna, Sansad Ratna అవార్డులు, Arjuna అవార్డులు.
Option B. Option C. Option D. The correct answer is.
Sansad Ratna అవార్డులు.
Question.
Bharat అంతరిక్ష స్టేషన్పై ఇస్రోతో భాగస్వామ్యం కావడానికి యుఎస్ సంస్థ వాస్ట్ ఏ దేశానికి ప్రతిపాదించింది?
Option A.
Russia, Japan, U S A, France.
Option B. Option C. Option D. The correct answer is.
U S A.
Question.
ప్రకృతి కోసం నిధులను సమీకరించడానికి జీవవైవిధ్య ఫైనాన్స్ ఇనిషియేటివ్ను ఏ సంస్థ ప్రారంభించింది?
Option A.
ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్యసమితి, I M F.
Option B. Option C. Option D.
పైన పేర్కొన్న ఏదీ కాదు.
The correct answer is.
ఐక్యరాజ్యసమితి.